అందరికీ నమస్తే అండి. ఒక నాలుగు రోజుల కిందట వైవి సుబ్బారెడ్డి గారు ఇన్ని కల్తీ నెయ్యి స్కామ్లో సిట్ విచారణకు హాజరయ్యారు. ఆయన పిఏ కోట్ల కోట్ల లంచం తీసుకొని ఆల్రెడీ పోలీసుల అదుపులో పోలీసు విచారణ ఎదుర్కొన్నారు, అరెస్ట్ అయ్యారు. అది కల్తీ నెయ్యికి సంబంధించిన కేసు. ఆల్రెడీ ఈ కల్తీ నెయ్యి కేసులో ఆ డైరీల డైరెక్టర్లు వాళ్ళందరూ కూడా కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు. రేపో మాపో పెద్ద వికెట్ పడే అవకాశం ఉంది. ఇదిలా పక్కన పెడితే ఈరోజు టీటీడీ తదుపరి చైర్మన్ అంటే వైవి సుబ్బారెడ్డి గారి తర్వాత టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద ఒక కేసు నమోదైంది. ఆయన ఈరోజు రేపు విచారణకు వెళ్లాల్సి ఉంది. ఆయనకు నోటీసులు ఇచ్చారు విచారణకు రమ్మనమని. పరకామణి కేసులో టీటీడీ పరకామణిలో రవికుమార్ అనే ఒక గుమస్తా ఆ డాలర్లు అంటే విదేశీ కరెన్సీని లెక్క పెడుతుంటాడు. ఆయన పని అదే, విదేశీ కరెన్సీని లెక్కబెట్టి లెక్క అప్పచెప్పాలి. అలా లెక్కపెట్టే క్రమంలో ఆయన కొన్ని డాలర్లు చోరీ చేసి ఎవరికీ తెలియకుండా తన పాకెట్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోయేవాడు. అలా ఒకరోజు సీసీ కెమెరాలో బయటపడడంతో, సో ఇక్కడ వైసీపీ వాళ్ళ వెర్షన్ ఏంటంటే మేమే పట్టుకున్నాం కదా, అతను దొంగతనం చేశాడు, మేమే పట్టుకున్నాం కదా, సో మేము నిజాయితీ పరులం అని అంటారు. ఒక దొంగను పట్టుకొని ఆ దొంగతనం చేసిన సొమ్ములో వాటా తీసుకోవడం నిజాయితీయా? మరి అదేమి నిజాయితీ భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలియాలి. సో ఆ కేసును రాజీ చేసేసుకున్నారు. అతని ఆస్తులు భారీగా ఉండడంతో టీటీడీకి విరాళంగా కొంత ఇచ్చి, అంటే ఉదాహరణకి ఒక దొంగ వచ్చాడండి, ఒక వీధిలో ఒక ఇంటికి వెళ్ళి కోటి రూపాయలు దొంగతనం చేశాడు అనుకుందాం, కోటి రూపాయలు చేశాడని అనుకుందాం. సో వీళ్ళు అలా వాడు ఎన్నోసార్లు ఆ వీధిలో ఎంతోమంది దగ్గర ఒక పది కోట్లు దొంగతనం చేసి ఉన్నాడు. సో ఎవరో ఆ వీధిలో వాళ్ళు చూసి, ఆ వీధిలో ఒక కౌన్సిలర్ ఎవరో నాయకుడు చూసి ఆ దొంగను పట్టుకొని కేసు పెట్టేస్తాను, అధికారంలో ఉంటాడు కదా, కేసు పెట్టేస్తా అది ఇది భయపెట్టి బెదిరించి ఆ దొంగోడు అప్పటి వరకు దొంగతనం చేసిన పది కోట్లలో ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు వాటా తీసేసుకొని ఒక రెండు కోట్లు రికవరీ చూపించి ఓ మూడు కోట్లు నువ్వు పట్టుకొని వెళ్ళిపోరా, ఈ దరిదాపుల్లో ఉండకు, నువ్వు దొంగతనం చేసిన సొమ్మే కదా, నీకు మూడు మిగిలింది కదా, నువ్వు వెళ్ళిపో అని చెప్పి, ఇదిగో రికవరీ చేశాం కదా అని చెప్పి ఈ రెండు కోట్లు రికవరీ అయింది చూపించి తను ఐదు కోట్లు లబ్ధి పొందాడు. సేమ్ ఈ పరకామణి కేసులో జరిగింది అదే. ఈ రవికుమార్ అనే వ్యక్తి ఏళ్ల తరబడి ఇలా చేస్తుంటే, అక్రమాస్తులు పోగేసుకుంటే, కోట్ల కోట్లు సంపాదిస్తే, దొంగతనం చేసి దొరికితే అతని మీద కేసు పెట్టి భయపెట్టి బెదిరించి చివరికి రాజీకి తెచ్చుకొని రాజీ చేసి టీటీడీకి కొన్ని నామకే వాస్తీగా కొన్ని ఆస్తులు రాయించి వీళ్ళు ప్రైవేట్గా భారీగా ఆస్తులు రాయించుకొని అతను వదిలేశారు. సో ఇది ఇప్పుడు హైకోర్టు వరకు వెళ్ళడం, హైకోర్టు సీరియస్గా విచారణకు ఆదేశించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు రేపు పొద్దున భూమన కరుణాకర్ రెడ్డి గారు విచారణకు వెళ్ళాలి. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు టీటీడీని వీళ్ళు ఎంత భ్రష్టు పట్టించారు, ఎన్ని పాపాలు చేశారు అనడానికి ఇదే ఉదాహరణ.
వైవి సుబ్బారెడ్డి గారేమో సర్లే, ఆయన సంతోషం ఏంటంటే మరీ ఇంకా ఈ కక్కుర్తిగా వెళ్ళ, ఏది పరకామణి దొంగ దొంగల దగ్గర వాటాలు తీసుకోవాలి, మరీ కక్కుర్తికి వెళ్ళలేదు. కానీ కల్తీ నెయ్యి విషయంలో ఆయన వాటా తీసుకున్నాడా లేదనేది ఇంకా పోలీసులు నిర్ధారించలే, సిట్ నిర్ధారించలేదు. కల్తీ నెయ్యిలో ఆయన పాత్ర ఉన్నట్టు నిర్ధారించారు, ఆయన ఆయనకు తెలిసే కల్తీ జరిగిందని నిర్ధారించారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో దాదాపుగా రెండు కోట్ల ముప్పై లక్షలకు పైగా కిలోలు టీటీడీకి నెయ్యి సరఫరా అయితే అందులో అరవై ఎనిమిది లక్షల కిలోలు కల్తీ అయినట్టుగా గుర్తించారు. ఆ అరవై ఎనిమిది లక్షల కిలోలు కల్తీ అయినప్పుడు కూడా ఈయన వైవి సుబ్బారెడ్డి గారు కొన్నాళ్ళు ఉన్నారు, భూమన గారు కొన్నాళ్ళు ఉన్నారు. అయితే నిర్ణయం తీసుకున్నది ఆ టెండర్లు ఇచ్చినప్పుడు చైర్మన్గా ఉన్నది వైవి సుబ్బారెడ్డి గారు కాబట్టి ఆ టెండర్లు ఖరారు అవ్వడానికి ముందు ఆ dairy director Bholebaba dairy director హైదరాబాద్లోని వైవి సుబ్బారెడ్డి గారి ఇంటికి వెళ్ళి మాట్లాడొచ్చాడు కాబట్టి, ఆ పొముల్ జైన్ అనే వ్యక్తి ఇంటికి వెళ్ళి మాట్లాడి వచ్చాడు కాబట్టి, ఆయనతో మాట్లాడిన నాలుగు రోజులకు టెండర్ కన్ఫర్మ్ అయింది కాబట్టి, సో ఏదో పైరవీ జరిగింది, లాబింగ్ జరిగింది, ఏదో లబ్ధి పొందాడు వైవి సుబ్బారెడ్డి గారు అనేది పోలీసులు నిర్ధారిస్తున్నారు. సో ఈ అపాయింట్మెంట్ అరేంజ్ చేసింది వైవి సుబ్బారెడ్డి గారితో మొత్తం అంతా ఆయన పిఏ చిన్నప్పన్న. చిన్నప్పన్న ఆల్రెడీ యాభై లక్షలు లంచం తీసుకున్నాడు వీళ్ళ దగ్గర నుంచి. ఇదంతా పోలీసులు కన్ఫర్మ్ చేసుకున్నారు. సో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఎంత మేరకు లబ్ధి పొందారు, ప్లస్ ఆయన పైన ఉన్న వాళ్ళు ఏమైనా లబ్ధి పొందారా ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో, ఈ రెండు వందల నలభై కోట్ల కాంట్రాక్ట్ వ్యవహారంలో అనేది తేల్చాల్సి ఉంది. అలాగే ఈ పరకామణి కేసులో భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, ఆయన బినామీలు కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు, ఎంత మేరకు లబ్ధి పొందారు, ఈ రవికుమార్ ఆస్తుల్ని ఎంతవరకు వీళ్ళు రాయించుకొని ప్రైవేట్గా డీల్ చేసి అతన్ని వదిలేశారు, అది తేల్చాల్సి ఉంది. సో ఇక్కడ ఈ టీటీడీకి సంబంధించిన కేసుల్లో గత ఐదేళ్లలో జరిగిన తతంగాల్లో ఈ రెండు కూడా చాలా పెద్ద ఇష్యూస్. ఈ రెండిట్లో ఇద్దరు చైర్మన్లుగా పనిచేసి చైర్మన్లుగా పనిచేసిన ఇద్దరు కూడా ఉన్నారనమాట, ఇద్దరు ఇరుక్కున్నట్టే. సో ఇది చాలా పెద్ద వ్యవహారం కాబోతోంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే అసలు నో నోరిప్పరు, ఏం చెప్పరు, నాకు తెలీదు, నాకు సంబంధం లేదు, నాకు గుర్తులేదనే చెప్తారు. కాకపోతే ఆయన దగ్గర నుంచి నిజాలు ఎలా రాబెడతారు వీళ్ళు అనేది చూడాలి. చాలా ఇంట్రెస్టింగ్ కేసుగా మారిపోతుంది పరకామణి. Thank you.